హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. నేను ఇంత తొందరగా మీతో మళ్ళీ ఇలా మాట్లాడతానని అనుకోలేదు. అదే మా కిట్టిగాడు పాపను ఎత్తుకొని వస్తున్నాడు. మా లత మాడ బాబుని నిద్రపిస్తుంది. ఏమ్రా కిట్టిగా, ఏం చేస్తానా?
ఆ, ఏం లేదు, కొద్దిగా అయితే హ్యాపీగా ఉంది. ఇప్పుడు మా అన్న మళ్ళీ పికప్ అయినాడు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం అయితే మీ సపోర్ట్ ఒకటి, మీ ఆశీర్వాదం ఒకటి. మళ్ళీ మా అన్న ఇంత సంతోషంగా బ్లాగ్ తనంతట తాను తీస్తాడని మాత్రం మేము కల్లో కూడా అనుకోలేదనమాట. ఇంతకు మించి నేను ఏం మాట్లాడినా కూడా చాలా తక్కువనే అనమాట. మా బంగారమ్మ చూడండి ఎంత హ్యాపీగా చూస్తుంది, ఎంత స- అగ్గో. మా అన్న ఇంటికి వచ్చిన తర్వాతనే చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు అయితే. మా బంగారు రాజు అయితే అక్కడ పడుకున్నాడు అనమాట. ఇంతసేపు అల్లరి అల్లరి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో చూడండి ఎట్లా చేసినారో, చిన్న పిల్లలు ఉన్న ఇల్లు ఎంత నీట్గా పెట్టినా కూడా గందరగోళం గందరగోళంగానే ఉంటది. పొద్దున ఐదున్నరకు లేస్తున్నారండి. ఐదున్నరకు లేచినప్పటి నుంచి రాత్రి పదకొండు పన్నెండున్నర వరకు వాళ్ళ హవా జరిగిపోతుంది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చిన్న పిల్లలు అందులో ఇల్లంతా పాకుతున్నారనమాట. ఆ డబ్బా కూడా అడ్డు పెట్టినాం మేము కిచెన్కి. ఒక్కసారి కిచెన్ చూపించుతున్నా, ఇటు ఇటు తిరిగి చూపించాలా అది అది చూడండి, ఆ డబ్బా అడ్డు పెట్టినాం అనమాట.
కిచెన్లో గేటుకు పరిగెత్తారు ఇద్దరు, అందుకు కిచెన్కు డబ్బా అడ్డం పెట్టినాము.
అటు పరిగెడతారు, పరిగెట్టగానే ఆడ డబ్బా పెట్టేస్తారు. ఇటు పరిగెడతారు, ఇటు పరిగెట్టగానే ఆడ డబ్బా అడ్డు పెడతారు.
మళ్ళా ఇటు పరిగెత్తారు, ఆ డబ్బా తెచ్చి ఈడ పెడతాం. మళ్ళా
అబ్బబ్బా, ఆఖరిలో వేసినా కూడా ఉండట్లేదండి, ఎంత అంటే అంత చేస్తున్నారు. కాకపోతే ఇది ఒక మెమొరబుల్ కదా, స్పీచ్లెస్. ఎందుకంటే పిల్లలతోటి మనం ఈ ఈ టైం మాత్రమే బాగా స్పెండ్ చేయగలుగుతాం. పిల్లలు పెరుగుతున్న కొద్దీ మనకు కొంచెం దూరం అవుతున్నట్టే. ఎందుకనంటే స్కూల్కి వెళ్ళడము, వాళ్ళు అక్కడి నుంచి కాలేజీలు, వాళ్ళ చదువులు, అదంతా ఉంటుంది అనమాట. ఏమంటారు, బాల్యమే చాలా విలువైనది, చాలా.
ఒక ఐదు సంవత్సరాల వరకే వాళ్ళు మనతో బాండింగ్గా ఉండేది.
ఇక ఇప్పుడు ఏమంటారంటే వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు బాగా ఎంజాయ్ చేయాలి. కాబట్టి మేము మా పిల్లల విషయంలో అయితే, అంటే ఇంత చిన్న పిల్లల విషయంలో కట్టుబాట్లు అని నేను చెప్పట్లేదు, వాళ్ళు ఆడుకోవడం కానివ్వండి మేము అట్లా వదిలేసినాం అనమాట. ఎందుకంటే ఇది తీయొద్దు, ఇది ముట్టుకోవద్దు, ఇది అట్లా ఇది ఇట్లా అరవడం మాత్రం లేదు. అరిచినా కూడా వినే పొజిషన్లో మా అమ్మ అయితే లేదనమాట. మా బాబు మాత్రం అటు పరిగెడుతున్నాడు అనుకోండి, అంటే పాకుతా వెళ్తున్నాడు అనుకోండి, పిలిస్తే మాత్రం వచ్చేస్తాడు. మా
ఏయ్ రారా చిన్నోడా అంటే తిరిగి వస్తాడు.
ఆ, మా పాప మాత్రం అయితే అస్సలు రాదండి, వెనక్కి చూసి నవ్వుతూ వెళ్ళిపోతుంది అనమాట. ఏ
మేము పిలిచే పిలుపు చెవిలో కానీ వేసుకోకుండా సర్రున పోయింది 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 పోయింది.
ఆ, ఇప్పుడైతే మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ బ్లాగ్ మేము ఎందుకు చేస్తున్నాం అంటే హ్యాపీ మూమెంట్ తోటి ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాము. ఇల్లు అయితే ఒక్కసారి మీకు మళ్ళా చూపిస్తానండి. పొద్దున ఐదున్నరకు మొదలవుతుంది. ఇప్పుడు ఇప్పుడు పడుకున్నాడు అని మాత్రం తక్కువ అంచనా వేయొద్దండి.
మా అమ్మ షిఫ్ట్ అవుతుంది,
ఒక్క ఒక్క పది నిమిషాలు మాత్రమే అట్లుంటాడు.
పులి నిద్రపోతుంది,
దాని తర్వాత మళ్ళా విశ్వరూపం చూపిస్తాడు. కమల్ హాసన్ విశ్వరూపం చూపించినట్టు మా చిన్నోడు విశ్వరూపం చూపిస్తాడు అనమాట. ఇల్లు చూడండి, అంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఆల్మోస్ట్ ఇట్లే ఉంటది. కాకపోతే ఇల్లు బీకి పందిరి వేయడం అంటే మాకు ఇన్ని రోజులు తెలిసేది కాదు.
ఇల్లు వీకి పందిరేస్తున్నారు.
ఇప్పుడు మాత్రం ఇల్లు బీకి పందిరి వేయడం కాదు, నానా హంగామా హంగామా చేస్తున్నారు అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఈ మా ఇంట్లో మా పిల్లోళ్ళు పాకుతుంటే మాకు ఎంత సంతోషంగా ఉందో, మా అన్న ఇంత బాగా పికప్ అయ్యి ఇంత హెల్తీగా మళ్ళీ మాతో మాట్లాడడం, ఇలా వ్లాగ్ చేయడం అయితే మాకు చాలా సంతోషంగా ఉందండి. ఆ దేవుడి దయ, మీ ఆశీర్వాదము, మీరు బ్లెస్సింగ్ ఇవ్వడం వల్లనే అన్న అయితే కోలుకున్నాడు. ఇంకా కూడా కొంచెము మాకు హ్యాపీ మూమెంట్ రావాలి, దానికోసమే మేమైతే మా అమ్మ కూడా అరుస్తుంది. మేము ఇంకొకటి కూడా హ్యాపీ మూమెంట్ రావాలని చాలా వరకు అయితే మేము ట్రై చేస్తున్నాము. చాలా వరకు కూడా మాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అది కూడా బాగా వదిలే ప్రసక్తిలో లేవండి. ఎందుకంటే మేము పావలా పావలా ఎత్తి పెట్టుకొని తిని తినక చేసినామండి.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
దాన్ని మాత్రం వదిలే ప్రసక్తి మాత్రం లేదండి. ఎందుకంటే మా కష్టం కాబట్టి మనం కష్టపడింది ఎప్పుడూ మనకు దూరం కాదు. అది చిన్న అంటాడు, మనకు బాకీ ఉంటే మనకు వస్తుందని ఫస్ట్ నుంచి కూడా అంటాడు కాబట్టి నేను అదే పాలసీలో ఉంటా. ఫస్ట్ కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కాకపోతే తర్వాత ఎవరికైనా కూడా ముందు కష్టం వచ్చిందంటే తర్వాత సుఖం వస్తుంది. కాకపోతే మనం అది ఆలోచించాం కదా, మనకు బాధ అయిందని మాత్రమే ఉంటుంది అనమాట. ఈసారి అయితే అట్లా ఏం లేదండి. అంటే బాధ అయితే ఉన్నప్పుడు ఏడుస్తున్నాము, సంతోషం వచ్చినప్పుడు నవ్వుతున్నాము. అదే మన మనిషి జీవితం అదే కదా. ఏడుపు సుఖము కలిస్తేనే జీవితం. ఏడుపు సుఖము రెండు కవల పిల్లలు అంట అండి. మనకు సుఖం ఉంటుంది, కన్నీళ్ళు ఉంటాయి. జీవితంలో కన్నీళ్ళు లేని మనిషి జీవితంలో ఎవ్వరూ లేరండి. అది మాత్రం చాలా వాస్తవం అనమాట. ఇది చూడండి, సంతోషం ఏడుపు రెండు కూడా కవల పిల్లలట. అంటే అది జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది, వస్తా.
సంతోషం ఉంటుంది, ఏడుపు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది,
ఏడుపు ఉంటుంది. ఏడుపు లేని మనిషి లేరండి. అంతే. రూపాయి సంపాదించే వాళ్ళ దగ్గర నుంచి కోట్లు, ప్రతిరోజు కోట్లు సంపాదించే వాళ్ళ వరకు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. కాకపోతే మేము కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకొని మా బాధను తగ్గించుకోగలుగుతున్నాం. చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసుకోలేరు అనమాట. అందరి కష్టాలు ఉంటాయని అంటారు, అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ సుఖాలు ఉంటాయి, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే మేము ఆ ప్రాబ్లమ్ని బయటికి చెప్పుకొని, బయటికి కక్కుకొని మా బాధను మేము మర్చిపోగలుగుతున్నాం. అంటే మనలో ఉన్నది మనం బయటికి చెప్పేసి అది బ్లాస్ట్ అయిపోతే మనకు ఇబ్బంది ఉండదు కదా చిన్న.
ఉండదు.
అదనమాట మా పాలసీ అది. కాబట్టి
గుండెల్లో అంటే బరువు దిగిపోతుంది.
దిగిపోతుంది. కాబట్టి మా సబ్స్క్రైబర్స్ అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా బాధను పంచుకున్నప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇది ఒక పెద్ద హ్యాపీ మూమెంట్ అండి. ఇంకా వంట కూడా చేయలేదండి. పొద్దునే ఒక రెండు చపాతీలు ఉన్నాయి, కొంచెం అన్నం ఉంది, మొటిక్కాయ ఉంది, పప్పు ఉంది అనమాట. కాకపోతే ఏం చేయాలో ఏమో కూడా అర్థం కావట్లేదు. ఇంకొకటి అంటే ఇప్పుడైతే ఆమ్లెట్లు వేసుకుంటామండి. పప్పులోకి ఆమ్లెట్లు వేసుకుని కొద్దిగా రైస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడుమా అమ్మ, చూడుమా అమ్మ, చూడుమా,
అచ్చుడు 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 కెమెరా చూడుమా. అద్దో అద్దో.
చూడవు కదా, అగో చూడవు కదా అంటే చూస్తుంది చూసినారా ఎంత షార్ప్ అంటే నేను ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ అండి.
ఏయ్
చాలా అంటే చాలా తక్కువ. ప్రతి ఒక్క దానికి రెస్పాండ్ కొడతా నిన్ను.
ఏయ్ ఏయ్
భలే ఐసి చేస్తుందండి మనసుని మాత్రము. కోపపడి అరిచినామనుకోండి నవ్వుతుంది, వెంటనే నవ్వేస్తుంది. ఇప్పుడు చూడండి, కొట్టేస్తా నిన్ను, కోపడతా నిన్ను అంటే చేయి పట్టుకుంటుంది. చాలా ఇంటెలిజెంట్ అండి, చాలా ఇంటెలిజెంట్. నిన్ను కొడతా చూడుమా అమ్మా, కొట్టాలా? దెబ్బలు తింటావు, దెబ్బలు తింటావు తల్లి, దెబ్బలు తింటావు. చాలా ఫన్నీగా ఉంటుంది. మాకు కొందరు అంటారు కదా పెట్టి పుట్టాలి అని, అట్లా అనమాట. మేము ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నామో ఈ జన్మలో మాత్రం మాకు ఒక బంగారమ్మను ఒక బంగారయ్యని అయితే ఇచ్చినాడు ఆ దేవుడు. మాకైతే చాలా సంతోషం. ఆ బ్రహ్మం స్వామికి
చిన్నపిల్లలు పాకే ఇల్లు స్వర్గం అంట.
ఆ బ్రహ్మం స్వామికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం అనమాట. చిన్న పిల్లలు పాకడం కానివ్వండి, ఇంకో కొందరు అన్నారంటే నేను కామెడీగానే చెప్తున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ మూమెంట్. ఎందుకంటే పిల్లలకు డైపర్లు మార్చడము, నాకు ఈ హ్యాపీ మూమెంట్ అయితే చాలా బాగుంది. ఇద్దరు పిల్లలు పుట్టడము, వాళ్ళకు డైపర్లు చేంజ్ చేయడము అంతా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడే ముందు ముందుంది ముసళ్ళ పండుగ, ఇప్పుడే అనుకోకు బ్రో డైపర్లు చేంజ్ చేయడం అదంతా ఇప్పుడు బాగుంటుంది, తర్వాత బాగుంటుంది అని అన్నారు. చిన్న బేబీస్ ఎవరింట్లో అయినా కానివ్వండి, చిన్న babies four times five times ఒకవేళ డైజెషన్ కాకుండా ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ టైమ్స్ కూడా మోషన్ చేస్తూనే ఉంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ మేము అనుకున్నది లేదు నా వరకు.
మన పిల్లలను మనం వ్యాఖ్యానం ఎందుకు అనుకుంటాం?
అంటే నన్ను అన్న వాళ్ళకి నేను చెప్తాను, అంటే ఇది కామెంట్ని మరీ బ్యాడ్గా చేయడం కాదు, వాళ్ళు కూడా ఫన్నీగానే చెప్పినారు, నేను కూడా ఫన్నీగానే చెప్తున్నా. హ్యాపీగా ఉంది, ఎందుకనంటే మనం ఈ స్టేజ్ నుంచే వచ్చినాం కాబట్టి మనం యాక్ట్ అనమాట. నేనైతే బాగా రిసీవ్ చేసుకుంటున్నానండి, బాగా ఎంజాయ్ చేస్తున్నా. మా పిల్లల ఏమంటారు బాల్యాన్ని అయితే నేను బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు తొందరగా పెద్దగా అయిపోతారు కాబట్టి ఈ బాల్యాన్ని అంతా నేను చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నా, చాలా సంతోషపడగలుగుతున్నా వాళ్ళతోటి. ఎంత అంటే మా ఇంట్లో మా వీధిలో చూడండి, ఇప్పుడు మేము చేరిన వీధిలో ఎంత బాగా పాటలు పాడుతున్నాము, ఎంత బాగా అరుస్తున్నాము, ఎంత బాగా కేకలు పెడుతున్నాము వాళ్ళతో పాటుగా. ఎందుకంటే పిల్లలతోటి పిల్లలు అయిపోతే ఆ హ్యాపీనెస్ వేరనమాట. చిన్న పిల్లలు తిరుగుతున్నది పాకుతున్న ఇల్లు స్వర్గం అంటారు కదా, దానికంటే ఎక్కువ అనమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మన బాధలు ఎన్నున్నా కూడా పిల్లల దగ్గర చూయించుకోవద్దు, మేము ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతున్నాం. మా బాధ చెప్పుకోవడం వల్ల
మన కోపం మన బాధ పిల్లల మీద చూపించకూడదు ఎప్పటికీ.
చూపించట్లేదు, మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మా బాధ అయితే తగ్గుతుంది. మేమైతే పిల్లలతో అయితే చాలా సంతోషంగా ఉన్నాం. దీనికి కారణం అయితే మా యూట్యూబ్ కుటుంబ సభ్యులే. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించినారు కాబట్టే మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాం. ఏ ప్రాబ్లం అయినా కూడా మేము తట్టుకోగలుగుతున్నాం. చాలా హ్యాపీ మాకైతే. ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువే అండి, ఎన్ని మాటలు చెప్తున్నానో. మా అన్న వీడియో స్టార్ట్ చేసినాడు, నేను వీడియో లాక్కొని మొత్తం రోలింగ్ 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 అంతా తిరుగుతున్నానండి. చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉందండి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను.
బాగుందండి, చాలా బాగా హ్యాపీ.
హ్యాపీనా? హ్యాపీ.
ఎందుకంటే అది వీళ్ళ వీళ్ళని కాదండి, పిల్ల వాళ్ళ బాల్యాన్ని ఎంజాయ్ చేయకపోతే ఇక అది వేస్ట్ అని నా ఉద్దేశము. అది
పిల్లల బాల్యాన్ని మనం ఎంజాయ్ చేయాలి.
మనం ఎంజాయ్ చేయాలి. వాళ్ళకు ఊహ వచ్చిన తర్వాత వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలన్నమాట. ఎందుకంటే చిన్న ఏజ్లో వాళ్ళకు కొన్ని హ్యాపీనెస్లు ఉంటాయి, మెమొరీస్ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ వరకు వీళ్ళు వీళ్ళ బాల్యాన్ని మనం ఎంజాయ్ చేయాలి.
మనం ఎంజాయ్ చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళు ఆడుకోవడం కానివ్వండి, అక్కడి వరకు ఏం చేసినా కానీ టెన్త్ క్లాస్ వరకు అండి, అంతే కదా టెన్త్ వరకు అండి.
ఫోర్ ఇయర్స్ కాంచి ఇంకా వాళ్ళకి వాళ్ళే ఎంజాయ్ చేసుకోవాలి. అంతే.
టెన్త్ నుంచి మళ్ళీ కొంచెం టెన్షన్స్ ఉంటాయి, దాని తర్వాత ఇంకా మెంటల్ టెన్షన్స్ ఉంటాయి అన్నమాట. అది ఇది అండి హ్యాపీ మూమెంట్తో ఈ వీడియో అయితే చేస్తున్నాం. నాకు ఇక మళ్ళీ వచ్చేటట్టే ఉంది, ఎందుకంటే అంత ఎమోషనల్గా ఉందన్నమాట. చాలా సంతోషం, చాలా హ్యాపీ. మీతోటి నా మనసులో ఉన్న బాధనైతే పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.